ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఉన్నారో ఆయన కొట్టిన మొదటి బాల్ supersix. ఆ బాల్ కొట్టిన విధానానికి, అది సూపర్ సిక్స్గా వెళ్ళిన విధానానికి ఈ జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా వైసీపీ నాయకులకు ఆ బాల్ కనపడట్లా. ఆ కొట్టిన సిక్స్కి వెళ్ళిన దూరానికి ఆ బాల్ కనపడట్లా. మైండ్ బ్లాక్ అయింది జగన్ రెడ్డికి. పైర్లు గమ్మినాయి, కళ్ళు బైర్లు గమ్మినాయి, మైండ్ బ్లాక్ అయింది, ఏం చేయాలో తెలియట్లా. ఇక అడ్డుకోవాలి, ఏదో రకంగా విషం చిమ్మాలి. పెన్షన్ ఇచ్చిన మొదటి బాల్ సిక్స్కే ఈ రకంగా జరిగితే తల్లికి వందనం, తల్లులకి మా తుజే సలాం అని చెప్పి తల్లికి వందనం అని చంద్రబాబు గారు తల్లికి వందనం డబ్బులు పదివేల కోట్లు వేస్తే తల్లికి వందనం కాస్త ఈరోజు జగన్ రెడ్డికి ఆ supersix చూసి ఏదో ఒకటి చేయాలి, రోడ్డు మీదకి వచ్చి అరాచకాలు చేయాలని ఈ రకంగా చేస్తున్నాడు. ఇక రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ రేపు ఈ నెలలో వస్తుంటే అన్నదాత సుఖీభవ అన్నదాతలందరికీ సుఖంగా ఆనందంగా ఉంటే జగన్మోహన్ రెడ్డికి మాత్రం దుఃఖీభవ అన్నట్టుగా ఉంది. ఒక్కొక్క supersix పడి చివరి సిక్స్ పడే టైంకి వీళ్ళ పార్టీ నామరూపాలు లేకుండా పోతుందని తెలిసే ఈరోజు diversionpolitics.